అందరికీ నమస్కారం. 16 నెలలు జైల్లో చెప్పకూడదు తిన్న సీఎం జగన్మోహన్ రెడ్డి తన చిరకాల వాంఛ కనీసం 16 నిమిషాలైనా చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెడదామన్న అత్యుత్సాహం ఈ రోజు ప్రదర్శించడం చూస్తా ఉంటే నిజంగా చాలా బాధ అనిపిస్తుంది, సిగ్గు అనిపిస్తుంది. ఇలాంటి సైకోగా ఈ రాష్ట్రాన్ని అప్పచెప్పాం. 4.5 ఏళ్లుగా రాష్ట్రాన్ని రావణ కాష్టం చేసిందే కాకుండా చంద్రబాబు నాయుడు గారు లాంటి నీతి, నిజాయితీ, క్రమశిక్షణ కలిగిన వ్యక్తి మీద, ఒక విజనున్న నాయకుడి మీద బురద జల్లే కార్యక్రమంలో భాగంగా 18 నెలల క్రితం పెట్టిన కేసుని ఈ రోజు బయటికి తీసుకొచ్చి కావాలని అరెస్టు చూపించి ఇక్కడ సిఐడి పోలీసులు చూపిస్తున్న అత్యుత్సాహం చూస్తా ఉంటే ఈ రోజు పోలీసు వ్యవస్థ మొత్తం జగన్మోహన్ రెడ్డి కాళ్ళ దగ్గర దాసోహం అయిపోయిందా ఈ రోజు? అంటే వ్యవస్థల మీద పట్టు లేపోయే పరిస్థితి ఈరోజు పోలీసు వ్యవస్థకు ఉందా? చంద్రబాబు నాయుడు గారిని అర్ధరాత్రులు అరెస్ట్ చేయడానికి ఆయన ఏమైనా నక్సలేటా అండి, మిలిటెంటా, లేకపోతే వాళ్ళ బాబాయిని ఏమైనా హత్య చేసిన హంతకుడా, లేకపోతే ఆర్థిక ఉగ్రవాద, లేకపోతే ఇతనిలాగా సూట్ కేసు కంపెనీలు పెట్టి డబ్బులు దొబ్బేసినాడు అనుకుంటున్నాను? అంటే ఇలాంటి అది ఏమీ లేకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు లాంటి విజనున్న నాయకుడిని ఆయన యాత్రలు చేస్తా ఉంటే, ఈరోజు భవిష్యత్తు గ్యారంటీ పథకంలో భాగంగా ఈరోజు పర్యటనలు చేస్తూ ప్రజలకు ఒక భరోసా ఇస్తూ ఉంటే అది చూడలేక వారవలేక అర్ధరాత్రుల పూట వెళ్ళి అతన్ని బస్ దగ్గరికి వెళ్ళి మోహరించి అరెస్ట్ చేయాల్సిన అవసరం వచ్చింది. ఈరోజు ఎంత దారుణమైన స్థితిలో ఉన్నదండి. ఈ రోజు వరకు చంద్రబాబు నాయుడు గారి మీద ఎన్నో కేసులు పెట్టడానికి ప్రయత్నం చేశారు, ఏది నిరూపించుకోలేక ఆఖరికి ఇళ్లలో కూర్చున్నారు అందరూ కూడా. ఆఖరికి ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లోనైనా చెప్పాను కదా, అతగాడు 16 నెలలు జైల్లో చెప్పకూడుతున్నాడని, కనీసం 16 నిమిషాలైనా చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టాలని అత్యుత్సాహం ఈ రోజు ప్రదర్శించడం చూస్తా ఉంటే అది కూడా తాడేపల్లి పిల్లి తాడేపల్లిలో లేకుండా లండన్ పోయి అక్కడి నుంచి ఆపరేట్ చేస్తున్నారంటే వీళ్ళ సంగతి అర్థం చేసుకోవాలి మనం. అంటే ఇంత దారుణమైన సిచ్యువేషన్స్ లో ఉన్నాం. ఈ రోజు మమ్మల్ని అందరినీ హౌస్ అరెస్టులు చేయడం, ఉదయం 5 గంటలకు వచ్చి ఇళ్ల దగ్గరకు వచ్చి హౌస్ అరెస్ట్.
ఉంటుంది. అమలాపురం ఒకసారి ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుంటే ఇక్కడికి వచ్చి వాళ్ళ ఇంటిని కూడా పరామర్శించడం జరిగింది. అలాంటి సంఘటనలు తిరిగి పునరావృతం కాకుండా ఉండేటట్టుగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూర్చుని రివ్యూ చేసుకొని డెఫినెట్గా మేమందరం కూడా ఒక పక్కా ప్రణాళికతో ముందుకెళ్తాం. ఏదైతే రాష్ట్రంలో గంజాయి, డ్రగ్స్ విపరీతంగా పెరిగిపోయి ఉన్నాయి, అదేవిధంగా ఆడపిల్లల మీద అఘాయిత్యాలు కానీ, ఆడపిల్లల మిస్సింగ్ కేసులు కానీ చాలా ఎక్కువగా ఉన్నాయి లాస్ట్ 5 ఇయర్స్లో. క్రైమ్ రిపోర్ట్ చూసుకున్నా కూడా చాలా క్రైమ్ రిపోర్ట్ ప్రకారం కూడా అనేకమైన సంఘటనలు జరిగిన దాఖలాలు కూడా అఫీషియల్గా కనిపిస్తున్నాయి. వీటన్నిటినీ కూడా ఓవర్కమ్ చేయడమే కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలకే కాదు, సామాన్య ప్రజలకి కూడా వాళ్ళ తాలూకా భద్రత, వాళ్ళ ఆస్తుల తాలూకా భద్రత అన్నీ కూడా మేము చూసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీని మీద పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మేమందరం కూడా మాట్లాడుకొని తగిన నిర్ణయాలు తీసుకొని యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ప్రజలందరికీ ముందుకు తీసుకొస్తాం.